ఏం చేస్తారమ్మా మీరు?
మేము కూలీలు చేసుకుంటాం సార్.
మేము పొలం పని చేసుకుంటాం బాబు గారు.
ఇక్కడ కూలి పని అన్ని చేస్తున్నారా?
కూలి పని అండి.
నరేగాలో చేస్తున్నారా?
చేస్తున్నామండి.
చేస్తున్నామండి.
ఉమ్.
ఆగా
ఏప్రిల్ నెలలో చేసామండి.
ఉమ్.
రెండు పూటలు చేసామండి. ఇప్పుడు మే నెల నుంచి ఒంటి పూట చేస్తున్నామండి.
ఉమ్.
జూన్ వరకు చేసుకోమని అన్నారండి.
ఉమ్.
ఇప్పుడు బాడీ సొంటు ఇవన్నీ ఎత్తుకుపోతున్నామండి సార్.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మాకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి అండి. పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఉమ్.
పెద్ద బాబు మొన్న పోయాడండి.
ఉమ్.
ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి.
ఉమ్. ఓకే, మీ ఊరేనా మీది?
ఈ ఊరండి, కొండపేట అండి,
ఈ ఊరే.
4,000 ఇస్తున్నారని చాలా
చెయ్యరు.
మీదమ్మా?
సంతోషం అండి.
మీది ఊరేనా?
మాది ఇవ్వరు సార్.
ఎంతమంది అమ్మా నీకు పిల్లలు ఏంటమ్మా?
నాకు బాబు పాపనండి.
ఉమ్.
పాప ఆశా వర్కర్ చేస్తుందండి.
ఉమ్.
బాబుకి ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాదమ్మా. ఉమ్.
ఉపాధి చేసుకుంటారండి. మీరు 4,000 పంపిస్తున్నారండి మాకు.
ఉమ్. మీకు ఒక ఐడియా ఉందమ్మా పింఛన్ ఎట్లా వచ్చేది అని?
ఉన్నామండి. 3,000 వచ్చింది సార్, మాకు సరిపోయి కదా సార్.
ఉమ్. ఉమ్.
మీరు పదవి రాగానే 1,000 రూపాయలు పెంచారండి.
నీకెప్పటి నుంచి పింఛన్ వస్తుందమ్మా?
చాలా
ఆయన 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు పోయి అటటాకు వచ్చింది.
ఉమ్.
అప్పటి నుంచి.
ఇంత మునుపు 200 నుంచి 2000 చేసినప్పుడు జ్ఞాపకం ఉందా?
అప్పుడు ఆయనకి ఇచ్చేవారండి, మా ఆయన గారికి.
మీ ఆయనకి ఇచ్చేవాళ్ళం.
అప్పుడు నేను అపవాస్తం కట్టుకుంటే 500 నాకు ఇచ్చేవారండి.
ఉమ్.
ఈయన పోయిన కాడి నుంచి రెండేసి వేలు ఇస్తున్నారండి. మళ్ళీ 3000, బాబు గారు వచ్చిన కాడి నుంచి 4000 ఇస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు 4000 ఇచ్చాం. ఎన్టీ రామారావు గారు ఉండగా 30 రూపాయలు ఇచ్చాడు, 30 రూపాయలు ఇచ్చాడు.
200అండి.
అది నేను 75 రూపాయలు చేసిన తర్వాత 200 అయింది.
ఆయన గారికి ఇచ్చేవారండి 200.
మీ ప్రభుత్వం మాకు చాలా నచ్చింది సార్.
అక్కడి నుంచి 2000 చేసాం, అక్కడి నుంచి 4000 చేసాం.
అవునండి.